అందరికీ నమస్కారం అండి. ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ ముందుగానే చూడాలనుకుంటే పక్కనే ఉన్న గంట సింబల్ని అయితే యాక్టివేషన్లో ఉంచుకోండి ఫ్రెండ్స్. మీరు కూడా మీ యొక్క కోళ్ళని మన ఛానల్ ద్వారా అమ్మదలుచుకుంటే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి ఫొటోస్ తీసి పంపగలరు. ఈ వీడియో వచ్చేసరికి గుంటూరు జిల్లా మునగపాడు నుంచి Rdm Farms వారైతే పంపడం జరుగుతుందండి. ఈ వీడియోలో మీకు టూ టాప్ quality అలాగే భీమవరం rechuvatam అలాగే mettavatam జాతికి సంబంధించిన రెండు కోడి పుంజులను అయితే అమ్మకాన్ని చూపించడం జరుగుతుందండి. ముందుగా ఈ రెండు కోడి పుంజులకు వివరాలు చూసుకున్నట్లయితే వీటికి వయసులు వచ్చేటప్పటికి సుమారు పద్నాలుగు నెలలుగా ఉంటాయని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. అలాగే ఈ కోడి పుంజుల యొక్క సుమారు ఎత్తులు చూసుకున్నట్లయితే వీటికి ఎత్తులు వచ్చేటప్పటికి ఇరవై మూడు వరకు ఉంటాయని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. ఈ కోడి పుంజుల యొక్క బరువులు వచ్చేటప్పటికి మూడు కేజీలన్నర నుంచి నాలుగు కేజీల వరకు వీటికి బరువులు ఉంటాయని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. ఈ రెండు కోడి పుంజుల యొక్క ధరల విషయం చూసుకున్నట్లయితే వీటికి ధరలు వచ్చేటప్పటికి పదివేల నుంచి పదమూడు వేల మధ్యలో వీటి యొక్క ధరలు అయితే ఉన్నాయని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. ఒకవేళ బల్క్గా తీసుకున్నట్లయితే ఈ ధరలో కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఇస్తానని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. అలాగే ట్రాన్స్పోర్టేషన్ కూడా పాజిటివ్ ఏరియాస్కి అయితే ట్రాన్స్పోర్టేషన్ ఇస్తానని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. దయచేసి ఈ రెండు కోడి పుంజులు ఎవరికైనా నచ్చిన ఇంట్రెస్ట్ ఉన్న బ్రదర్ యొక్క నెంబర్ అయితే టైటిల్ అండ్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి. బ్రదర్కి కాల్ చేసి దగ్గరకు వెళ్ళి quality చెక్ చేసుకొని అలాగే రేటు మరొకటి తీసుకోండి ఫ్రెండ్స్. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేటప్పటికి గుంటూరు జిల్లా మునగపాడండి. ఫామ్ యొక్క పేరు వచ్చేటప్పటికి Rdm Farms అండి. దయచేసి గమనించగలరు. టైంపాస్ చేద్దాం అనుకుంటే మాత్రం కాల్ చేయొద్దని చెప్పి బ్రదర్ మరీ మరీ చెప్పారండి. ఈ ఒక్క విషయం జాగ్రత్తగా దయచేసి గమనించుకోనండి.